Hi అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో కంటెంట్లోకి వెళ్ళే ముందు 5000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. అందరికీ కూడా పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. మీ సపోర్ట్ ఇప్పుడు కూడా నాకు ఎలా ఉండాలి. అండ్ ఇప్పుడు వీడియో కంటెంట్లోకి వెళ్ళేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను hair fall గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఆ hair fall అయితే కంట్రోల్ అయింది. దానికి కారణం రెండు ప్రొడక్ట్స్. నేనేం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వట్లేదు, అలానే ప్రమోషన్ ఇవ్వట్లేదు. జస్ట్ ఈ రెండు ప్రొడక్ట్స్ వాడి చూడమని చెప్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి కుంకుడుకాయ అండి. మనం చిన్నప్పటి నుంచి మా తాతల తరాల నుంచి వాడేది ఇదే ఈ కుంకుడుకాయ. ఇది ఇప్పుడైతే మనకి టైం లేక షాంపూలు వాడేస్తున్నాం. నేనైతే కుంకుడుకాయలు వాడడం స్టార్ట్ చేశాను. అండ్ ఈ కుంకుడుకాయలు అంటే ఇదివరకు మనం తీసుకొచ్చి ఇలా సుత్రించి కొట్టుకుని గింజ అది సెపరేట్ చేయాలి. ఇప్పుడు అది ఆ టైం వేస్ట్ లేకుండా అయితే డైరెక్ట్గా ప్యాకెట్ వచ్చేసింది. ఇలాగ ప్యాకెట్స్ వస్తున్నాయండి. దీని పేరు వచ్చేసి సోప్ నట్ పల్ప్ అని చెప్పేసి, దీని ఇంగ్లీష్లో సోప్ నట్ అంటారు కుంకుడుకాయల్ని. సో ఇది సోప్ నట్ పల్ప్ ప్యాకెట్ వచ్చేసి దీంట్లో ఏంటంటే గింజలు లేకుండా ఉత్తి గుజ్జు ఒకటి ఇస్తున్నారండి. ఇది మీకు తీసి చూపిస్తాను. ఇదిగో, ఇది జస్ట్ మనం హాట్ వాటర్లో పోసుకుని మన కాఫీ తిరగ పోసినట్టు అటు ఇటు పోస్తే చాలండి, ఫుల్ వచ్చేస్తుంది. సో చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుంది. సో సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసరికి కోకోనట్ ఆయిల్ అండి. ఇది ప్యూర్గా ఒరిజినల్ కొబ్బరికాయలతో నేనైతే వుడెన్ ప్రెస్ మిల్స్ ఉంటాయండి, దాంట్లో నేను కొబ్బరికాయలు పట్టుకెళ్ళి ఆడించుకున్నాను. నేనైతే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఆడించుకున్న తర్వాత దాని రిజల్ట్ చూసి మీకు చెప్తున్నాను. రెండు రెండు ప్రోడక్ట్స్ నేను చేంజ్ చేశాను. షాంపూ ప్లేస్లో కుంకుడుకాయ వాడుతున్నాను. రెండోది ఏంటంటే కొబ్బరి నూనె న్యాచురల్ ఆడించుకుని వాడుతున్నాను. నేను 4 months వాడిన తర్వాత నా hair fall అనేది తగ్గింది. అది చూసి మీకు చెప్తున్నాను. నేను బట్టతల మీద హెయిర్ వస్తుందని మాత్రం చెప్పట్లేదండి, మిరాకల్స్ జరగవు. బట్ hair fall అనేది కంట్రోల్ అవుతుంది, మీ హెయిర్ అనేది లాంగ్ అవుతుంది. అంతవరకు నేను చెప్పగలను. ఒకసారి మీరు కూడా వాడి చూసి మీకు నచ్చితే వేరే వాళ్ళకి సజెస్ట్ చేయండి, మీరు కూడా కంటిన్యూ చేయండి. Thank you so much అండి. Subscribe please.